దేవుడు అంటున్నాడు, నిన్ను ఉన్నత స్థలముల మీద నిలబెట్టేవాడను నేనే, పెంట కుప్పల మీద నుండి సింహాసనం మీద కూర్చుండబెట్టేవాడను నేనే, దరిద్రులను పైకి లేవనెత్తేవాడను నేనే అంటున్నాడు. కాబట్టి మొదటి ఆశీర్వాదం భూలోకాన్ని స్వతంత్రించుకుంటే, రెండవ ఆశీర్వాదం నిన్ను నీవున్న స్థితి నుంచి లేవనెత్తి ఉన్నత స్థలములలో కూర్చుండబెట్టే దేవుడు. హల్లెలూయా. మూడవదిగా చూసుకుంటే ఉన్నాడో, నేను సాత్వికుడను అని ఓపెన్ స్టేట్మెంట్ ఆయన ఇస్తున్నాడు. నేను సాత్వికుడను, నేను దీన మనసు గలవాడును. మరి మీ మీద నా కాడి ఎత్తుకొని మీరు నా మార్గంలో నడిచినట్లయితే, మీరు నా మార్గంలో నడిచినట్లయితే నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. నేను ఎలా ఉంటున్నానో, నేను ఎలా దీన మనసు కలిగి ఉంటున్నానో, నేను ఎలా ప్రేమ కలిగి ఉంటున్నానో, నేను ఎలా తగ్గింపు కలిగి ఉంటున్నానో నా యొద్ద మీరు నేర్చుకోనండి. అప్పుడు మీ ప్రాణాలకి ఏం దొరుకుతుందంట? విశ్రాంతి దొరుకుతుంది. మూడవ ఆశీర్వాదం ఏంటంటే ఆయన లాగా.